ముప్పై రెండో కీర్తన ఏడో వాక్యం ఒక మాట చూడమ్మా రెండో విషయం త్వరగా నా దాగు చోటువు నీవే కొట్టు అంటే నువ్వు ఒదిగుండాలి ఎక్కడ దేవుని చాటును ఉండాలి మీకు ఒక మాట చెప్పనా ఏలియా నువ్వు కెరేచి వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ దాగి ఉండు నువ్వు దాగి ఉంటే నేను అక్కడికి కాకులతో భోజనం తెస్తానన్నాడు తెప్పిస్తానన్నాడు కొన్ని నెలలు ఆ వాగు దగ్గరే ఒదిగి ఉన్నాడట దాగి ఉన్నాడు అంత గొప్ప దైవజనుడు ఆయన ఒక్కసారి కనపడితే చాలనుకునేటు వాడు ఒదిగి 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 ఉన్నాడట ఈ ఒదకడం అంటే దాని అర్థం ఏమిటంటే నీకున్న స్థితిని బట్టి రెచ్చిపోవద్దు నీకున్న డబ్బును బట్టి రెచ్చిపోమాక నీకున్న కులాన్ని బట్టి రెచ్చిపోమాక నీ స్థితిగతులను బట్టి తెచ్చుకో ఎదిగే కొలది ఒదిగి ఒదిగి ఆయన చాటును బ్రతుకో ఆయన చాటును ఒదిగమంటే దాని అర్థం ఏమిటి కనిపించాల్సిన దేవుడు నువ్వు కాదు స్తోత్రం చెప్పాలి నా దేహం ఉందండి దేవుని కృపండి అమ్మ మీరు మంచి ఇల్లు కొట్టుకున్నారమ్మా దేవుడు ఎంతగానో దీవించాడు అవునమ్మా నా దేవుంది తల్లి మాలాగే ఎంతో మంది కష్టపడుతున్నారు కానీ వాళ్ళు సంపాదించలేదే ఆయన దైవలను మేము ఉన్నామమ్మా అని చెప్పు హలే అమ్మ మీరు ఎంతో బుద్ధిమంతులమ్మా ఎంత చక్కటి ఫ్యామిలీ అమ్మ అని చెప్పారనుకో మా తను మేము వెళ్ళి మందిరంలో నా తండ్రి మాతో మాట్లాడి యేసుప్రభు మాట్లాడి మా కుటుంబాలు కడుతున్నాడమ్మా దేవుని వాక్యాన్ని కనపరచండి ఓకే మిమ్మల్ని కాదు మరి మేము చాలా పర్ఫెక్ట్గా ఉంటాం నేను అంతవరకులో ఉంటానో అంతవరకు ఉంటాను ఆయన ఆయన కూడా అంతవరకు ఉంటా అంతవరకే ఉంటాడు నీ కుటుంబం కట్టబడడానికి దేవుని వాక్యమని వాక్యాన్ని గనపరచు నీ ఆశీర్వాదం దేవుడిచ్చాడని దేవుడిని కనపరచు అసలు ఆయన చాటు పో ఆయన చాటునుంటే నువ్వు కనిపించవు దేవుడు కనిపిస్తాడు కొన్ని చప్పట్లు ఒకసారి మేము బుద్ధిమంతులం అయ్యామా ఆయన వల్లనే అయ్యాం మేము ఆశీర్వదించబడ్డామా ఆయన వల్లనే అయ్యాం మేము ఇలా ఉన్నామా ఆయన వల్లనే అయ్యాం మా స్థితిగతులు ఎలా ఉన్నాయి ఆయన వల్లనే ఉన్నాం అంతే ఆయన చాటును తగ్గించుకో అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు ప్రభు మోషే మోషే ప్రభువుని అడిగాడు ఒక మాట ప్రభువా నిన్ను చూడాలని ఉంది తండ్రి నీ స్వరమే వింటున్నాను కానీ నీ ముఖం చూడాలని ఉందంటే ప్రభువు నవ్వి ఒక్క మాట అన్నాడు మోసే నీవు నన్ను చూస్తే బ్రతుకుతావా నీవు నా రూపాన్ని చూసి బ్రతుకుతావా అయినా చూడాలని ఉంది అయితే పంచి అదిగో అక్కడ ఒక బండ ఉంది ఆ బండ సందులో ఉండి నన్ను నా వెనక పార్సం చూడు బ్రతికిపోతావు అన్నాడు ఆ బండ సందులోకి వెళ్ళి ఒదిగిపోయాడు అంతలా మనిషి స్తోత్రం చెప్తాడు ఇప్పుడు బండే కనిపించింది కానీ మనిషి కనిపించట్లా అందులో నుండి చూస్తే ఆయన అలా దాటి వెళ్తున్నప్పుడు వెనక పారశాన్ని చూశాడట ఆ బండ ప్రభు అయిన యేసుక్రీస్తు ఒదిగిపో దేవుని సన్నిధిలో రెచ్చిపోవద్దు అర్థమవుతుందా కనపడాలని ఎప్పుడూ ఇష్టపడమాకండి దేవుని సన్నిధిలో ఒదిగిపోవడం మంచి దా మోసే అంతగా దీవించబడ్డానికి కారణం ఏంటి ఒదిగిపోవడం మూడు నెలలో మూడు నెలలో పక్కింటి వాళ్ళ కొడుకు పుట్టాడని సంగతి తెలియకుండా ఒదిగిపోయాడు మోసే చిన్నప్పటి నుంచి ఒదిగిపోవడం చాలా అతనికి అలవాటైపోయింది మీ పక్కింటి వారికి మీ మీ కొడుకు పుట్టాడని సంగతి తెలియకుండా పెంచడం మీ చేతనైద్దా అనగానే ఏంటమ్మ అని వస్తారు అసలు ఎలా పెంచిందో తల్లి ఆ తల్లి దగ్గర నుంచి వచ్చింది వదగడం ఆ తల్లి దగ్గర నుంచి వచ్చింది వదగడం ఆ తండ్రి దగ్గర నుంచి వచ్చింది వదగడం చిన్నప్పటి నుంచి ముగ్గిపాలతో నేర్పించింది నాయన గట్టిగా మాట్లాడకూడదు ఒదిగిపో కనపడకూడదు రెచ్చిపోమాక మామూలుగుండు స్తోత్రం చెప్పాలి అలా ఒదిగిపోవడం మనకున్న స్థితి కంటే తక్కువగా కనిపిద్దాం నాయనా మనకు ఉన్న స్థితి కంటే చాలా తక్కువగా కనిపిద్దాం లేని దానికంటే ఎక్కువగా కనిపించుకోవడానికి ఉన్నోన్లాగా కనిపించడానికి ఇష్టపడద్దు ఆయన సామాన్యులను ప్రేమించు తగ్గించుకో అర్థమవుతుందా తక్కువగా ఎవరిని మాట్లాడమాక తోలనాడి మాట్లాడమాక అర్థమవుతుందా పిచ్చి మాటలు మాట్లాడమాక పెద్ద పెద్ద వారిని కూడా దూషిస్తున్నావే భక్తులను దూషిస్తున్నావే అలా రెచ్చిపోమాకమ్మా నీచిమంతులను జయి నీచి మనుషుల గురించి మాట్లాడడానికి మనమే పాటివారు రా మనమే పాటివారు అమ్మాయి వారి పక్షాన దేవుడు ఉంటే మనం నాశనం అయిపోతామమ్మా మనం ఒదిగి ఉండాలి అని పిల్లలకి నేర్పించుకుంటూ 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 రా వారు వదగడం నేర్చుకో రెచ్చిపోయేటట్లు వాళ్ళ అలా పెంచమాక మనకేం తక్కువని రా మనకు లే తినడానికి లేదా ఉండడానికి లేదా ఒక దాంతో మనకేం పని ఒకటితో మనకేం పని రెచ్చిపోదాంరా అని అన్నం అంటే నీకంటే రెచ్చిపోతున్నాడు దుర్మార్గుడైపోతాడు ఎప్పటికప్పుడే ఒరే సృష్టికర్త అయిన దేవుడే తగ్గించుకున్నాడు రా నాయన మహోన్నతుడైనటువంటి ప్రభుయే తను తాను తగ్గించుకున్నాడు నీవు నేను పాటి వారు తగ్గింపు నేర్పించండి ఓదిగి ఉండడం స్తోత్రం చెప్పాలి